అందరికీ నమస్కారం. జూన్ 2వ తారీఖు నుండి ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలన్నీ రీఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఈలోపు ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థల టీచర్స్ అందరూ కూడా మీ పిల్లలను మా బడిలో జాయిన్ చేయండి, మా బడిలోనే జాయిన్ చేయండి, మాది సిబిఎస్ఈ, రకరకాలైనటువంటి వాళ్ళు చెప్పే సిలబస్కి సంబంధించి ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇంతవరకు సంతోషమే. ప్రభుత్వ బడులలో పనిచేసే అధ్యాపకులు, టీచర్స్, అవి కాలేజీలు కానివ్వండి, లేకుంటే స్కూల్స్ కానివ్వండి, ఎంతమంది టీచర్స్ తమ పిల్లలను ప్రభుత్వ బడుల్లో చదివిస్తున్నారు? వీళ్ళు మాత్రం వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లలో జాయిన్ చేస్తారు. ప్రజలకు మాత్రం మీ పిల్లలను మా స్కూళ్ళలో, పాఠశాలల్లో జాయిన్ చేయండి అని చెబుతారు, ర్యాలీలు చేస్తారు. ఇది ఎంతవరకు సమంజసం? ఏ ఒక్క కొంతమంది తప్పించి 99% ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వ సొమ్మును జీతంగా, గౌరవ వేతనంగా తీసుకునే 99% మంది తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం లేదు, చదివించడం లేదు. ఈ వ్యవస్థ మొత్తం మేడిపండు చందంగా తయారైంది. వారి పిల్లలు మాత్రం ప్రైవేట్లో చదవాలి, వీళ్ళు లక్షల్లో జీతం తీసుకుంటారు. పేద పిల్లలు మాత్రము ప్రభుత్వ బడిలోకి వెళ్ళాలి. అసలు ప్రభుత్వ బడులు అంటే వీళ్ళకి ఎందుకు అంత చిన్న చూపు? ఉద్యోగం జీతం తీసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ వీళ్ళకే చిన్న చూపు. అది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేటప్పుడే మీ పిల్లలను తప్పనిసరిగా 12th standard వరకు ప్రభుత్వ పాఠశాలలలో, కళాశాలలలో మాత్రమే చదివిస్తాము అనే విధంగా ఒక అగ్రిమెంట్ తీసుకోవాలి. ప్రభుత్వ బడులను పట్టించుకోకపోతే, వీళ్ళే పట్టించుకోకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటిది? పోనీ విద్యా హక్కు చట్టం ఇక్కడ ఏమన్నా అమలవుతుందా ప్రైవేటు పాఠశాలలలో? విద్యా హక్కు చట్ట ప్రకారం ఎంతమంది తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలలో చదివించుకుంటున్నారు? చాలా దారుణమైన విషయం. ప్రతి సంవత్సరం ఎడ్యుకేషన్కి సంబంధించిన బడ్జెట్ పెంచుకుంటూ పోవాలి, కానీ ఇక్కడ అది జరగదు.
ఎందుకంటే రాజకీయ నాయకులకు ఎడ్యుకేషన్ బడ్జెట్లో వచ్చే కమిషన్లు ఏమి ఉండవు. అదే ప్రాజెక్టులలో ప్రతి సంవత్సరం ప్రతి ప్రాజెక్టు మీద వందల కోట్ల రూపాయల అంచనా వ్యయాలు పెంచుతారు. మరి విద్యాశాఖ మీద ఎందుకు అంచనా వ్యయాలు పెంచరు? ఢిల్లీలో గత ప్రభుత్వం ఆప్ గవర్నమెంట్ కేజ్రీవాల్ గారు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని ప్రైవేటు విద్యా సంస్థల కంటే అద్భుతంగా తీర్చిదిద్దారు. అలా మనం ఎందుకు చెయ్యం? మన పిల్లలు మన బడులలో, మన ప్రభుత్వ బడులలో ఎందుకు చదవరు? మీరు ఎందుకు చదివించరు? తక్షణమే ప్రభుత్వ బడులలో చదవని ఉద్యోగస్తుల పిల్లలను, ఉద్యోగస్తులను ఉద్యోగంలో నుంచి తీసివేయాలి. వీళ్ళు చక్కగా బడులు నిర్వహణ చేస్తే ప్రైవేట్కి ఎందుకు వెళ్తారు? ప్రభుత్వమే ప్రైవేటు విద్యారంగాన్ని ప్రోత్సహిస్తూ ఉంది. ఇది సమంజసం కాదు. తక్షణమే ప్రభుత్వ బడులలో చేర్పించాలని నినాదాలు చేసే ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ప్రభుత్వ బడులలో మాత్రమే చేర్పించాలి. అక్కడ మాత్రమే ఎడ్యుకేషన్ అందించాలి. అమెరికా తరహా చట్టాలు ఎడ్యుకేషన్ విషయంలో ఇక్కడ రావాలి. ఆ విధంగా ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకోవాలి. లేకపోతే విద్యా వ్యవస్థ, ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఇబ్బందిని పడే పరిస్థితి ఏర్పడుతుంది. అనేక రకాల పాఠశాలలు, కళాశాలలు మూతపడుతున్నాయి. కారణం ఏంటంటే విద్యార్థులు లేకపోవటం. అక్కడ చెప్పే పాఠాలు చెప్పే గురువులు వాళ్ళ పిల్లలను బయటకి పంపించుకొని అక్కడ చదువు చెప్పించుకుంటారు. ఇక్కడ పాఠశాలలు మూపిస్తారు. ఇది ఎంతవరకు కరెక్టు? ప్రజాప్రతినిధులు, అధికారులు తప్పకుండా ఉద్యోగస్తులతో సహా కింద స్థాయి నుండి అటెండర్ స్థాయి నుంచి అధికారి కలెక్టర్ గారి వరకు తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ పిల్లల్ని చేర్పించాలి, అక్కడే చదివించాలి, విద్యా వ్యవస్థను బాగు చేయాలని డిమాండ్ చేస్తున్నాను.